కల్తీ నెయ్యి వివాదానికి సంబంధించి సిట్ ఏర్పాటు చేస్తోంది ప్రభుత్వం. దీనికి సంబంధించిన Breaking News మనం చూస్తున్నాం. ఐజీ స్థాయి అధికారితో స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం నియమించారు. సమగ్ర దర్యాప్తుకు ఆదేశిస్తున్నట్లుగా ప్రకటించారు సీఎం చంద్రబాబు. ఐజీ అధికారి సభ్యుల వివరాలతో ఇవాళ ఒక జీవోని విడుదల చేయబోతోంది ప్రభుత్వం. సిట్ విచారణ పరిధి, దాని కాల పరిమితి, విధి విధానాల్ని కూడా ప్రకటించబోతోంది సర్కార్. మధ్యాహ్నం పన్నెండు గంటలకు సచివాలయానికి రానున్నారు సీఎం చంద్రబాబు. కల్తీ నెయ్యి వ్యవహారంపై ఇవాళ మరొక్కసారి సమీక్ష నిర్వహించబోతున్నారు సీఎం. రాష్ట్ర వ్యాప్తంగా ఇతర ఆలయాల్లో నెయ్యి కొనుగోళ్లు, అలాగే టెండర్ల వ్యవస్థ పైన కూడా సమీక్ష చేయబోతున్నారు ఆయన. ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న సిట్ తిరుమలలో ఏం జరిగిందనే దానిపై నివేదికిస్తుందంటున్నారు సీఎం చంద్రబాబు. దీనికోసం స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ కి స్పష్టమైన గైడ్ లైన్స్ కూడా ఇస్తామంటున్నారు సీఎం.
ఒక ఐజీ స్థాయి ఆఫీసర్ ఆధ్వర్యంలో ఐజీ అండ్ అబౌవ్ ఒక సిట్ వేస్తాం, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్. ఈ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ మొత్తం ఇవన్నీ కూడా దర్యాప్తు చేసి కారణాలు, జరిగిన అపవిత్రం, మిస్యూజ్ ఆఫ్ పవర్ ఇవన్నీ కూడా అనలైజ్ చేసి గవర్నమెంట్కి ఒక రిపోర్ట్ ఇస్తారు. దానిపైన గవర్నమెంట్ చాలా కఠినంగా యాక్షన్ తీసుకొని తద్వారా భవిష్యత్తులో ఇలాంటి జరగకుండా ఏమేం చేయాలనో అవన్నీ చేస్తాం.